Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్ చాలా సింపుల్గా తోటకూర రైస్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పిల్లలకైతే ఈజీగా లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, అలాగే శనగపప్పు, పల్లీలు, ఇలా పచ్చిమిర్చి వేసుకొని ఇంకా కొన్ని ఎండుమిర్చి వేసుకోండి. ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా తీసేసి ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా అన్నీ మంచిగా వేగిన తర్వాత బౌల్లోకి వేసుకొని అందులోనే ఆయిల్లోనే మనం తోటకూర వేసుకొని ఇవంతా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా కూడా ఫ్రై చేసుకోవాలి. పైన మూత అయితే అస్సలు పెట్టకూడదు. ఇందులో వాటర్ వస్తాయి కాబట్టి ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు అయితే ఉడికించుకోవాలి. పైన అయితే మూత అస్సలు పెట్టకూడదు. ఇలా అంతా కలిసేలా కలుపుకొని ఇలా వాటర్ అంతా ఎగ్గిపోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం కూడా ఫ్రై కావాలన్నమాట. ఇందులో నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ చల్లార్చుకొని ఇదంతా కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే కొంచెం సాల్ట్ ఆకులో వేసాను కాబట్టి మళ్ళీ పైనుంచి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకొని పైనుంచి ఇదంతా కూడా కలిసేలా కలుపుకోవాలి. చూసారా, ఇదంతా కలిసేలా కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పోపు ఉంది కదా, పల్లీలు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా వేసి పైనుంచి ఒక నిమ్మకాయ అయితే పిండుకోవాలి. నిమ్మకాయ లేదంటే కొంచెం పల్లీల పొడి ఉంటే పల్లీల పొడి కూడా వేసుకోవచ్చు. పులుపు ఇష్టం ఉన్న వాళ్ళైతే నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే పల్లీల పొడి ఉంటే పల్లీల పొడి కూడా వేసుకొని కలిపేలా ఇదంతా కలిసేలా కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టమైన లంచ్ బాక్స్లోకి అయితే ఆలూ రైస్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర, అలాగే పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, కొంచెం సాల్ట్ వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆలుగడ్డలంతా కూడా ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆలుగడ్డలంతా కూడా ఉడికేంత వరకు ఉడికించుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అదైతే వేసుకోండి. పైనుంచి కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ఇదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. అలాగే సాల్ట్ కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకొని ఇదంతా కలిసే విధంగా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకుంటే మనకు ఆలూ రైస్ అయితే రెడీ అయిపోతుంది. మీరు కావాలంటే కొంచెం లెమన్ కూడా పిండుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.
కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ఆవకాయ పులిహోర అయితే ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. మనకు నార్మల్ పులిహోర కంటే ఇది వేరే టేస్ట్ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఇలా ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు, శనగపప్పు, అలాగే పల్లీలు వేసుకొని ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 4 ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే ఎక్కువ పట్టదు, కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసుకోండి, సరిపోతుంది. చూసారా, నేనైతే కొంచెం అంటే కొంచెం సాల్ట్ వేసాను. ఇదంతా కూడా కలిసేలా కలుపుకొని మనమైతే ఒక కప్పు వరకు ఆవకాయ వేసుకోవాలి. నేనైతే ఈ మాత్రం వేస్తున్నాను. ఇలా ఆవకాయ వేసుకొని అంతా కలిసేలా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, అదైతే ఇందులో వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే ఒక పెద్ద కప్పు వేసుకున్నాను. ఇదంతా కూడా ఆవకాయ పోపు అంతా పట్టే విధంగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదంతా కలిసేలా కలుపుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటే ఆవకాయ పులిహోర రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, నచ్చితే ట్రై చేయండి. మనకు నార్మల్గా చేసుకునే పులిహోర కంటే ఇది ఇంకా టేస్ట్ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా దీనిలోకి లెమన్ అంటూ ఏం అవసరం లేదండి, ఇదే సరిపోతుంది. చూసారా, ఫైనల్గా నేనైతే కొత్తిమీర చల్లుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పులిహోర అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్, అలాగే జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ అయితే వేసుకొని వేయించుకోవాలి. నేనైతే ఫస్టే రైస్ ఉడికించి పక్కకు పెట్టుకున్నాను. రైస్లో కొంచెం పసుపు, ఆయిల్ వేసి ఉడికించి పక్కకు అయితే పెట్టుకున్నాను. ఇలా పచ్చిమిర్చి అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయనైతే వేసుకొని ఇదంతా కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అంతా కలిసేలా కలుపుకొని తగినంత సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. కావాలంటే రైస్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడే వేస్తున్నాను తగినంత సాల్ట్. ఇదంతా వేసి మామిడికాయ తురుములో నుంచి మంచి పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని పసుపు అంతా కూడా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ చల్లారింది కదా, అదైతే వేసుకొని ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
నచ్చితే ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎక్కడైతే నేను రైస్ అంతా కూడా వేసి ఇదంతా కలుపుకుంటున్నాను. ఇలా పొడి పొడిలా వచ్చే విధంగా చేసుకొని మనమైతే మామిడికాయ తురుములో ఇదంతా వేసుకొని కలుపుకుంటే మన మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోతుంది. నచ్చితే ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.